తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం పీహెచ్సి వద్ద ఏడవ రోజు కొనసాగుతున్న ఆశా వర్కర్ల ధర్నా. ఏఎన్ఎం దుర్గాదేవిపై చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేదే లేదని ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కె పోచమ్మ తదుపరి ఆందోళన ఉధృతం చేస్తామని ఆశా వర్కర్లు అధికారులకు హెచ్చరిక. నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్న అధికారులు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఏఎన్ఎం దుర్గాదేవిని సస్పెండ్ చేసే వరకు, ఏఎన్ఎం దుర్గాదేవిని సస్పెండ్ చేసే వరకు. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గత రెండు నెలలుగా ఆశా వర్కర్లు తమ యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఏఎన్ఎం దుర్గాదేవి పోతవరం టూలో పనిచేస్తూ ఉంది. సచివాలయం వ్యవస్థ ద్వారా వచ్చినటువంటి ఈమె ఆశా వర్కర్లు నాలుగున్నర సంవత్సరాలుగా వేధిస్తూ ఉంది. ఒకటి, ఆమె ఏ రోజు కూడా ఫీల్డ్లోకి వచ్చి పనిచేసిన పరిస్థితి లేదు. ఎంసీపీ కార్డులు రాయడం, డెలివరీలు, ఏఎన్సీలు, పిఎన్సీలు అన్నీ కూడా ఆశా వర్కర్లే చూసుకున్నారు. కనీసం ఒక ఐరిస్ పేషెంట్ కూడా ఏనాడు విజిట్ చేసిన పరిస్థితి లేదు. ఈ రోజున వాళ్ళకి సంబంధం లేని పనులు మాతో ఎందుకు చేయిస్తున్నారని అడిగినటువంటి లక్ష్మి ఫోన్ని తీసుకుని ఏఎన్ఎం దుర్గాదేవి పగలగొట్టి రెండు నెలల తర్వాత ఇచ్చింది. ఈ విషయాల గురించి మాట్లాడుతుంటే వ్యక్తిగతంగా ఈవిడికి సంబంధించినటువంటి గాంధీ అనే వ్యక్తి వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను బెదిరించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న విషయాల్లో పర్సనల్ విషయాలు ముందుకు తీసుకొచ్చి వర్కర్లు వేధిస్తూ ఉంది. ఇమ్యునైజేషన్లో ప్రజల ముందర ఆశా వర్కర్లు అవమానపరచడం, నోటికి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, ఆశా వర్కర్లు కూలి పని చేసుకునే వాళ్ళు మీరెంత మీ బ్రతుకులు ఎంత అని చెప్పేసి ఈ రోజున ఏఎన్ఎం దుర్గాదేవి నిలదీస్తా ఉంది. వీళ్ళు ఎవరండి ఆశాలు? ఆ ఏఎన్ఎంలు ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. మా బ్రతుకులు ఎంచడానికి వీళ్ళు ఎవరు? ప్రజలకు ఆరోగ్య సేవలు బాధ్యత రహితంగా అందించడమే కాకుండా వర్కర్ల కుటుంబాల మధ్యన తగాదాలు పెట్టి కనీసం ఆరోగ్యం బాగోపోతే ఒక రోజు పర్మిషన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. మాకు న్యాయం చేయండి మహాప్రభు అని అధికారుల్ని నెల రోజుల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. ఎంక్వైరీల పేరుతో జాప్యం చేస్తా ఉన్నారు. ఈ రోజున గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఈ పిఎస్సీలో ఇటువంటి అరాచకాలే చేసి వర్కర్లు వేధించిన పరిస్థితి ఉంది. ఈ రోజున ఈ ప్రభుత్వం మారితే ఇంకో ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం మారితే ఇంకో ప్రభుత్వం అని వీళ్ళ వాళ్ళ అండదండలతోటి ఈ రోజున కార్మికులను ఇబ్బంది పరి చేస్తున్నారు.